హాయ్ అండి, లాస్ట్ వీడియోలో దిగువ అహోబిలం చూపించాను కదండి. ఇప్పుడు ఎగువ అహోబిలానికి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడికి రాగానే నాకు డోలీలు కనిపించినాయి అండి. అంత దూరం ఉంటుందా పైకి అని అనుకున్నాను, కాదంటండి. పైన ఇంకా నాలుగు క్షేత్రాలు ఉంటాయంటండి. అది మొత్తం అంతా ఘాట్ రోడ్ లాగా రాళ్ళు మెట్లు అలా ఉంటాయి అన్నమాట అండి. అంటే నడవడానికి దారి సరిగ్గా ఉండదంటండి. అందుకని నడవలేని ఎవరికన్నా నా డోలీలతో తీసుకెళ్తారంట. అది మనిషికి ఫోర్ థౌజండ్ అని చెప్పారనమాట అండి. ఇక్కడ బలి బలి కూడా ఇస్తున్నారండి. అంటే వైష్ణవులకి అంటే నరసింహస్వామికి బలి ఇవ్వడం నేను ఇదే ఫస్ట్ టైం అండి. కానీ అమ్మవారికి ఇక్కడ అమ్మవారు చెంచులు అంటండి. అందుకని ఈ అమ్మవారి పేరు చెంచు లక్ష్మి అంటండి. అందుకని అమ్మవారి పేరు మీద బలి ఇస్తారంటండి. నేను ఇప్పుడే అమ్మని అడిగితే చెప్పారనమాట. ఇదిగోండి, మేము రిటర్న్ అవుతుంటే ఒక అతను బ అది డోలీలో తీసుకొస్తున్నారనమాట. మేము Saturday వెళ్ళడం వల్ల అసలు నడవడానికి కూడా ప్లేస్ లేదండి, అంత రష్గా ఉందన్నమాట. ఇంత ఎండలో కూడా ఓపెన్ టాప్లో హాయిగా వెళ్ళిపోతున్నారు. మేము అక్కడి నుంచి మహానంది వెళ్ళామండి.